నమస్కారం. తాజా రాజకీయ విశ్లేషణల కోసం Telugu Master Mind ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి.
వ్లాదిమిర్ పుతిన్ భద్రత గురించి మాట్లాడితే అది మామూలు విషయం కాదు. కేవలం కొంతమంది బాడీగార్డులు ఉంటారనుకుంటే పొరపాటే. అది ఒక కదిలే కోటలాంటిది. సో ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత సంక్లిష్టమైన, చాలా రహస్యంగా ఉండే పర్సనల్ సెక్యూరిటీ సిస్టమ్స్లో ఒకదాని గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. ఒక ప్రశ్న, ప్రపంచంలోనే అత్యంత సేఫ్ లీడర్ ఎవరు? ఈ ప్రశ్న అడగ్గానే చాలామందికి వెంటనే ఒక పేరే గుర్తొస్తుంది కదా. కానీ బహుశా ఆ సమాధానం కరెక్ట్ కాదేమో. అసలు నిజం తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. చాలామంది అనుకునేది అమెరికా ప్రెసిడెంట్ గురించే. కానీ వ్లాదిమిర్ పుతిన్ చుట్టూ ఉండే భద్రత అనేది పూర్తిగా వేరే లెవెల్. ఎందుకంటే ప్రస్తుత జియోపొలిటికల్ పరిస్థితుల్లో ఆయన ఒక కాన్స్టెంట్ టార్గెట్. అందుకే ఆయన సెక్యూరిటీ కేవలం ప్రొటెక్షన్ కాదు, అదొక అభేద్యమైన కదిలే కోట అన్నమాట. కొన్ని దేశాలు ఆయన్ని మోస్ట్ వాంటెడ్ పర్సన్గా చూస్తున్నాయి. ఆయనపై అంతర్జాతీయ వారెంట్ కూడా ఉంది. అందుకే ఆయన రష్యా దాటి ఒక్క అడుగు బయటపెట్టినా చాలు, అతని సెక్యూరిటీ మొత్తం వార్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ప్రతి విదేశీ పర్యటన ఒక మిలిటరీ ఆపరేషన్లా మారిపోతుంది. అంటే భూమి, ఆకాశం ప్రతీ చోట నిఘానే. సరే, మరి ఈ కోట ఎలా ఉంటుంది? దీనిలో మొదటి లేయర్ మనుషులతో నిర్మించిన ఉక్కు కవచం. పుతిన్ని రక్షించడానికి పనిచేసే ఆ ఏజెన్సీలు, ఆ వ్యక్తుల గురించి ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం సెక్యూరిటీ సిస్టమ్కి పునాది లాంటిదే ఫెడరల్ ప్రొటెక్టివ్ సర్వీస్, షార్ట్గా FSO. వీళ్లను కేవలం బాడీగార్డులనుకుంటే పొరపాటే. వాళ్ల పని అంతకు మించి ఉంటుంది. సెక్యూర్ కమ్యూనికేషన్స్ చూడటం దగ్గర్నుంచి ఆ న్యూక్లియర్ బ్రీఫ్ కేస్ని మోయడం వరకు చాలా కీలకమైన పనులన్నీ వీళ్లే చూసుకుంటారు. ఇంతకీ ఈ FSOలో ఎంతమంది సిబ్బంది ఉంటారనుకుంటున్నారు? ఏకంగా 50,000 మంది. అవును, 50,000. ఇది దాదాపు ఒక చిన్న సైన్యంతో సమానం. ఈ నంబర్ చూస్తేనే అర్థమవుతుంది వాళ్ళ ఆపరేషన్ స్కేల్ ఏంటో, వాళ్ళ ప్రాముఖ్యత ఏంటో. ఒక చిన్న పోలిక చూద్దాం. మనందరికీ తెలిసిన US secret service ఉంది కదా, వాళ్ల సిబ్బంది సుమారు 8,000 మంది. కానీ రష్యా FSOలో ఏకంగా 50,000 మంది, అంటే దాదాపు 5 రెట్ల కన్నా ఎక్కువ. ఈ ఒక్క కంపారిజన్ చాలు పుతిన్కున్న థ్రెట్ లెవెలేంటో, రష్యా తన ప్రెసిడెంట్ భద్రతను ఎంత సీరియస్గా తీసుకుంటుందో చెప్పడానికి. FSO అనేది ఒక పెద్ద సైన్యం అనుకుంటే దానిలో కూడా ఒక స్పెషల్ ఫోర్స్ యూనిట్ ఉంటుంది కదా, అదే ఈ SBP, అంటే ప్రెసిడెన్షియల్ సెక్యూరిటీ సర్వీస్. వీలే పుతిన్కి ఆఖరి రక్షణ వలయం. ఆయనకు అత్యంత దగ్గరగా ఉండి ఒక మానవ కవచంలా కాపాడుతుంటారు.
ఈ ఎస్పీపీ వాళ్లది ఒక 4 లేయర్ డిఫెన్స్ సిస్టమ్. ఎలా ఉంటుందంటే, ఫస్ట్ రింగ్ అంటే ఇన్నర్ రింగ్లో పుతిన్తో పాటే కదులుతూ సాయుధ బాడీగార్డులు కనిపిస్తారు. ఇక రెండవ రింగ్లో ఏజెంట్లు మామూలు జనంలో కలిసిపోయి ఉంటారు. వాళ్ళెవరో గుర్తుపట్టడం చాలా కష్టం. మూడవ రింగ్లో ఆ ఏరియా మొత్తాన్ని తమ కంట్రోల్లోకి తీసుకుంటారు. ఇక బయట నాలుగవ రింగ్ చుట్టుపక్కల బిల్డింగ్స్ పైన స్నైపర్స్ పొజిషన్ తీసుకుని ప్రతి కదిలికను గమనిస్తూ ఉంటారు. భేదించడం అసాధ్యమన్నమాట. సరే, ఇప్పుడు దాకా మనుషుల గురించి చూశాం. మరి ఆయన్ని మోసుకెళ్లే వాహనాల సంగతేంటి? పుతిన్ మొబైల్ ఫోర్ట్రెస్లో ఇవి రెండో భాగం. భూమి మీద, ఆకాశంలో అతన్ని కాపాడే ఆ భారీ వాహనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భూమి మీద ప్రయాణించేటప్పుడు పుతిన్ వాడేది ఈ ప్రత్యేకమైన లిమోజైన్. దీన్ని పేరు Aurus Senat. దీన్ని కారు అనడం కన్నా ఒక కదిలే బంకర్ అనడం కరెక్టేమో నిజంగా. దీని బరువు ఎంత ఉంటుందో తెలుసా? ఏకంగా 7 టన్నులు. అంటే దాదాపు ఒక జేసీబీ బరువుతో సమానం. జస్ట్ ఊహించుకోండి, అంత బరువు ఎందుకుంటుంది? దానికున్న ఆర్మర్ వల్లే. దీని డిఫెన్స్ ఫీచర్స్ గురించి చెప్తే ఆశ్చర్యపోతారు. దీనికి VR-10 level ballistic protection ఉంది. అంటే స్నైపర్ రైఫిల్స్, ఆర్మర్ పియర్సింగ్ బుల్లెట్స్ని కూడా తట్టుకోగలదు. దీని గ్లాస్ విండోస్ ఏకంగా 3 అంగుళాల మందం ఉంటాయి. అంతేకాదు, 15 కేజీల TNT బ్లాస్ట్ని, గ్రెనేడ్లని, మైన్స్ని కూడా తట్టుకుంటుంది. ఒకవేళ బయట కెమికల్ అటాక్ జరిగినా లోపల separate air filtration system, oxygen supply కూడా ఉంది. అచ్చం బంకర్లాగే. ఇది భూమి మీద సంగతి. మరి గాల్లో ప్రయాణించేటప్పుడు ఆయన వాడే ప్రైమరీ ప్లేన్ని the flying Kremlin అని పిలుస్తారు. పేరే గమ్మత్తుగా ఉంది కదూ. ఇది కేవలం ఒక విమానం కాదు, గాల్లో ఎగిరే ఒక కమాండ్ సెంటర్ అన్నమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే దీనిలో onboard anti aircraft defence systems ఉంటాయి. మిస్సైల్స్ లాంటివి వస్తే వాటిని జామ్ చేయడానికి ఎలక్ట్రానిక్ కౌంటర్ మెషర్స్ ఉంటాయి. రాడార్కి కనపడకుండా ఉండటానికి స్పెషల్ కోటింగ్ ఉంటుంది. చివరికి ఒక EMP attack జరిగినా ఇది సేఫ్. అందుకే దీన్ని ఒక మొబైల్ న్యూక్లియర్ కమాండ్ సెంటర్ అంటారు. అంతేకాదు, ఇది ఎప్పుడు గాల్లో ఉన్నా దీనికి ఎస్కాట్గా 4 నుంచి 6 ఫైటర్ జెట్స్ ఉంటాయి. ఆకాశంలో కూడా ఒక కోటే. ఓకే, ఇప్పటిదాకా మనం చూసినవి గన్స్, ఆర్మర్, వెహికల్స్. కానీ పుతిన్ సెక్యూరిటీలో అసలైన కిటుకు మన కంటికి కనపడని విషయాల్లోనే ఉంది. అవేంట్లో ఇప్పుడు చూద్దాం. వీటిని the art of deception అంటారు. అవును, ఈ గన్స్, ఆర్మర్ కన్నా పుతిన్ భద్రతలో అత్యంత కీలకమైన లేయర్స్ అసలు మనకు కనిపించవు. ఇవన్నీ పూర్తిగా ఇన్విజిబుల్గా ఉండేలా డిజైన్ చేశారు. ఉదాహరణకి బాడీ డబుల్స్, అంటే ఒకరిలాగే ఉండే ఇంకొకరు. దాడి చేసేవాళ్లని కన్ఫ్యూజ్ చేయడానికి లేదా హత్యా ప్రయత్నాల నుంచి కాపాడటానికి దీన్ని వాడుతుంటారు. ఇది చాలా పాత టెక్నిక్ అయినా చాలా ఎఫెక్టివ్.
కాని పుతిన్ సెక్యూరిటీలో అన్నింటికన్నా రహస్యమైన, ఇంకా చెప్పాలంటే చాలా వింతగా అనిపించే ప్రోటోకాల్ ఒకటి ఉంది. ఏంటది? వింటే నమ్మలేరు. పుతిన్ బాడీ వేస్ట్ని కలెక్ట్ చేయడానికి ఒక ప్రత్యేక ఏజెంట్ ఉంటాడు. అవును, మీరు విన్నది నిజమే. ఆయన విదేశాల్లో ఉన్నప్పుడు ఆయన టాయిలెట్ వేస్ట్ని ఒక స్పెషల్ సూట్ కేసులో కలెక్ట్ చేసి మళ్లీ రష్యాకే తీసుకెళ్తారు. ఎందుకంటే ఏ విదేశీ ఏజెన్సీ చేతికి ఆయన డిఎన్ఏ దొరకకూడదు. డిఎన్ఏ దొరికితే ఆయన ఆరోగ్యం గురించి ఏమైనా బలహీనతలున్నాయేమో అని ఇంటెలిజెన్స్ కోసం వాడొచ్చు, లేదా ఒక బయలాజికల్ అటాక్ ప్లాన్ చేయొచ్చు అనేది వాళ్ళ భయం. పారనోయా ఏ రేంజ్లో ఉందో చూడండి. సో ఎన్ని లేయర్స్ ఆఫ్ సెక్యూరిటీ, ఇంత పారనోయా. ఇంతకీ దీనికి చెల్లించాల్సిన వెల ఏంటి? ఒక కోటలో జీవించడమంటే ఎలా ఉంటుంది? ఒక్కసారి అన్నింటినీ గుర్తు చేసుకుందాం. 50,000 మంది ఎఫ్ఎస్ఓ ఏజెంట్లు, 4 రింగుల్లో ఎస్బీపీ ఏజెంట్లు, ఒక 7 టన్నుల ఆర్మర్డ్ కారు, గాల్లో ఎగిరే ఒక న్యూక్లియర్ కమాండ్ పోస్ట్, మోసం చేయడానికి బాడీ డబుల్స్, చివరికి బయలాజికల్ వేస్ట్ని కూడా సెక్యూర్ చేయడం. ఇది కేవలం భద్రత కాదు, ఇది ఒక కోటలో జీవించడం. దీంతో మనకొక ప్రశ్న తలెత్తుతుంది. ఇంతటి అభేద్యమైన కోటలో రక్షణ పొందుతున్న వ్యక్తి ఒక నాయకుడా, లేక ఆ కోటలోనే బందీగా ఉన్న ఒక ఖైదీయా? బహుశా ఇదేనేమో పవర్కి, పారనోయాకి చెల్లించాల్సిన అంతిమ వెల.